మీరు చెప్పండి.
అంటే మంచి ఛాన్స్ వచ్చింది, దాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోలే shekar basha అని అంటే
అది నెగిటివిటీ అని నేను అనుకోను. ఒకవేళ అలాంటి ఎవరన్నా అనుకునేటైతే నాకు బిగ్ బాస్ కన్నా కొంచెం ఇంపార్టెంట్ అయిన పనులు వేరే ఉండే, ఇంక దానికోసం.
మీరు ఏమనుకోనంటే మీరు వేసినటువంటి కుళ్ళు జోకుల వల్లనే మీరు బయటకు వచ్చిర్రు అని నేనంటే
గుడ్. ఇప్పుడు నేను వేసిన కుళ్ళు జోకి మీరు ఇంటర్వ్యూ ఆపేసి వెళ్ళిపోతారా? నేను ఇప్పుడు కుళ్ళు జోకేస్తే ఇంటర్వ్యూ ఆపేసి వెళ్ళిపోతారా?
లేదు, ఏదైనా భరించాలని చెప్పేసి ఇంటర్ ఇంటర్వ్యూ ఇది
అంతే, అదే అంతే, దానికి దీనికి ఏం సంబంధం ఉండదు.
ఇప్పుడు తప్పక భరిస్తున్నా ఇప్పుడు ఇక్కడ, లేకపోతే తప్పని పరిస్థితి ఉంటే ఖచ్చితంగా బయటికి పోయే పరిస్థితి ఉంటే పంపిస్తారు కదా, ఆ విధంగానే మీరు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చారా?
బిగ్ బాస్ మీద జోకులు వేస్తే పంపించేస్తారు, అది ఆల్రెడీ చూశారు మీరు. సో నేను బిగ్ బాస్ మీద జోకులు వేయలేదు,
అభయ్ అభయ్ వేసింది జోకా సీరియసా? బిగ్ బాస్ మీద సరదాగానే మాట్లాడిండా?
సరదాగానే మాట్లాడాడు.
కానీ నిజంగా బిగ్ బాస్ని అట్లా అనడం ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటారు మీరు?
అంటే అగ్రిమెంట్లో ఉంది అనకూడదని, బట్ చూసుకోవాలి. కాకపోతే స్కూళ్ళలోనూ కాలేజీల్లోనూ ఆర్ఎల్స్ ఆఫీసుల్లో కూడా బాస్ గురించో లేకపోతే మాస్టర్ల గురించి వెనకాల కూర్చొని బిచ్చింగ్ చేసుకుంటుంటారు పిల్లలు.
అవును అవును,
ఆ కోవల్లోనే చూడాలి తప్ప దాన్ని మరీ అంత సీరియస్గా చూడకూడదని నా ఉద్దేశం.
ఓకే. అంటే అది మిస్టేకా కాదా?
అంటే తప్పులు లెక్క పెట్టాలి అనుకుంటే వంద తీయచ్చు మనం.
ఓకే.
మరి ఆ పర్ట్ ఒక పర్టికులర్ పాయింట్లో మేబీ బిగ్ బాస్ ఏమన్నా హర్ట్ అయ్యాడా, అది కూడా ఆయనకి ఇంట్లో పెళ్ళం పోరు తట్టుకోలేక ఇక్కడికి వచ్చి రకరకాల టాస్క్లు పెడుతున్నాడు, అటువంటి దాంట్లో ఏదన్నా కొంచెం హర్ట్ అయ్యాడేమో అనిపించింది.
అంటే బిగ్ బాస్ హట్ అయ్యి బయటకు వచ్చిండా అభయ్, లేకపోతే పబ్లిక్ హట్ అయ్యి బయటకు వచ్చిండా అభయ్?
లేదు లేదు, బిగ్ బాస్ అన్నదానికి రెడ్ కార్డ్ మాత్రమే ఇచ్చారు. కాకపోతే బిగ్ బాస్ అన్నదానికి బయట ఈ రివ్యూవర్స్ వాళ్ళు వీళ్ళు ఇచ్చిన దాన్ని ఏమంటారు ఒపీనియన్స్కి పబ్లిక్లో ఒక ఒపీనియన్ వచ్చేసింది. డబ్బులు ఇచ్చే వాళ్ళ మీద జోకులు వేస్తే ఇలాగే ఉంటుంది అన్నట్టుగా కొన్ని వచ్చినాయి.
ఓకే.
సో అది కొంచెం బలంగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది పబ్లిక్ని, దానివల్ల ఓటింగ్ రెడ్యూస్ అయింది అనిపించింది.
మీకు బిగ్ బాస్లో జరిగేదంతా నిజమేనా నిజంగా, లేకపోతే ఆడ అన్నీ కూడా ఇంటర్నల్గా ఏమన్నా సహాయాలు అందిస్తారా వాళ్ళు? బయట ఏం జరుగుతుంది ఏముండదు.
అస్సలు ఏమి ఉండదు అక్కడ, మీరు చూసేది నిజం, అబ్సల్యూట్ ట్రూత్ అనమాట.
Okay
truth తప్ప ఇంకేం ఉండదు. ఏదన్నా మీరు ఇంకా చూడనివి ఏమన్నా ఉంటాయి తప్ప, చూడనివి కూడా అంటే ఇప్పుడు మూడు వందల యాభై గంటల ఫీడ్ ఒక రోజుకి, ఒక్కొక్కళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ తీసుకున్నా కూడా పద్నాలుగు మంది ఇంటూ ఇరవై నాలుగు గంటలు వేసుకుని అంత ఫీడ్ని మీరు ఒక గంటలోనో లేకపోతే ట్వంటీ ఫోర్ బై సెవెన్లోనో చూస్తారు. సో చాలా ఎడిట్ అయిపోతుంది దాంట్లో.
ఓకే.
కొన్ని కొన్నిసార్లు కంటెస్టెంట్స్ నేను ఇంత మంచి కంటెంట్ ఇచ్చినా కూడా రాలేదే అని చెప్పి అన్యాయం జరిగిందని ఫీల్ అవుతుంటాం నాలాంటి వాళ్ళు. మేబీ నేను వేసిన జోకులు వాళ్ళకి అర్థం కాలేదు, లేకపోతే మీలాగా కుడి జోకులను ఫీల్ అయ్యారు. సో ఇలా ఏదైనా అవ్వచ్చు. మేబీ ఎడిటర్ కూడా మీలాంటి టేస్టే ఉండి లేదు లేదు వీడిని పంపించేద్దాం అనుకున్నాడు, whatever could be reason.
But Bigg Boss అంతా ఒక ట్రాష్. ఒకవేళ బిగ్ బాస్ శేఖర్ బాషాను విన్ చేయాలి ఈ ఎయిట్ సీజన్లో శేఖర్ బాషానే విన్నర్గా ప్రకటించాలనుకుంటే మీకు సంబంధించిన ఓన్లీ పాజిటివ్ కంటెంట్ పెడితే ఆటోమేటిక్గా పబ్లిక్ కూడా మీకు ఇన్స్పైర్ అవుతారు.
చూసి అవకాశం ఉంది, ఇలాంటివి చేసే అవకాశం ఉంది, ఇలాంటివి చేసే అవకాశం ఉంది.
అవకాశం ఉంది కానీ చేస్తాడని నేను అనుకోను. అవకాశం అయితే ఉంది.
ఇప్పుడు అభయ్ బయటకు వచ్చే ముందల టోటల్ అభయ్కి సంబంధించినటువంటి అన్నీ కూడా నెగిటివ్ అంశాలే లాస్ట్ వీక్.
కరెక్ట్, అవును,
మరి చేసిండు అనుకోవచ్చు కదా అభయ్ ఆ వీక్లో, ఆ ఎంటైర్ వీక్లో మంచి పనులే చేయలేదు, ఆట మంచిగా ఆడలేదు అని అంటే ఉండకపోయి ఉండొచ్చు కదా.
అది కూడా అనుకోవచ్చు. మేబీ ఆయనకు కూడా ఒక ప్లాన్ ఉంటుంది, ఓకే ఎవరెవరికి ఎక్కువ వ్యూవర్షిప్ వస్తుంది, వీళ్ళని మనం అట్టే పెట్టుకోవాలి, వీళ్ళని. సో అది ఎందుకు మీరు చెప్పింది నేను ఏకీభవిస్తానంటే, సోనియాని ప్రేక్షకుల ఓటింగ్ బాగా డల్ ఉంది, అసలు ఎట్లాగైనా సరే ఆవిడని పంపించేయాలనేది చాలా గట్టిగా వచ్చిన టైప్లో కూడా ఏదో రకంగా ఆమెను సేవ్ చేయాలి అనే కోణంలోనే ఆ మణికంఠని ఈవిడ్ని తీసుకొచ్చి ఒక దీంట్లో పెట్టారు. బట్ మణికంఠకే ఓట్లో కొంచెం పైనే ఉన్నాడు. ఆ విషయం పాపం మణికంఠ కూడా తెలియదు, ఎందుకంటే లోపల ఉన్న వాళ్ళకి తెలియదు ఓటింగ్ శాతం ఎంత ఉంటుంది ఏమని.
ఓకే.
బట్ వీళ్ళందరూ కూడా నీకు ఇలాంటివి మార్కులు గుద్దారు కాబట్టి, జీరో మార్కులు గుద్దారు కాబట్టి నువ్వు డైరెక్ట్గా డేంజర్ జోన్లోకి వచ్చావు అని ఎప్పుడైతే అన్నారో అప్పుడు అందరికీ అనిపించేది ఏంటంటే, రివ్యూవర్స్కి కూడా అనిపించింది, నాకు కూడా అనిపించింది ఏంటంటే, ఓకే సోనియా ఇప్పుడు యాక్చువల్గా ఆడియన్స్ ఓట్ల ప్రకారం వెళ్ళిపోవాల్సిన పరిస్థితిలో ఉంది, ఆవిడని ఏదో రకంగా సేవ్ చేయడానికి మణికంఠని ఇక్కడ ఇదిగా వాడుతున్నారు. సో ఈవిడ కోసం మణికంఠని కూడా సాక్రిఫైస్ చేయడానికి ముందుకు వచ్చేసారా.
ఓకే.
బట్ కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే బిగ్ బాస్ కూడా ఆట ఆడతాడు, ఈ పద్నాలుగు మందితో పాటు బిగ్ బాస్ కూడా ఆడుతుంటాడు టాస్కుల రూపంలో, ఇలాంటి రకరకాల ట్విస్టుల రూపంలో. మామూలుగా జనరల్గా ఆడియన్స్ ఎలిమినేట్ చేస్తారు. నా విషయానికి వస్తే ఆడియన్స్ కాదు, కంటెస్టెంట్స్ ఎలిమినేట్ చేశారు. అది తర్వాత బయటకు వచ్చిన తర్వాత అన్ఫైర్ ఇది రకరకాల మాటలు వచ్చినాయి. బట్ అదే ఆయన ఒక ఛాన్స్ తీసుకుంటాడు ఆయన.
ఓకే.
ఇప్పుడు ఆదిత్య ఓంని లేకపోతే నన్ను ఇద్దరిలో ఎవరో ఒకరిని పంపించేయాలని ఆయన అనుకుండొచ్చు. మేబీ ఆయన ఆదిత్య ఓంని పంపిద్దామని అనుకున్నాడేమో, వెళ్తాడని ఆయనకి చాలా కరాఖండిగా నమ్మకం ఉండిందేమో. బట్ ట్విస్ట్ ఏంటంటే అందరూ కూడా నన్ను పంపించడానికి డిసైడ్ అయ్యారు, కంటెస్టెంట్స్ అందరూ కూడా.
అవును.
సో మీరు అనుకునే రీజన్స్ మీకున్న ఇంటర్నల్గా మ్యాటర్ నేను చెప్తే మీరు నమ్మాలని రూల్ ఏం లేదు. బట్ జరిగింది ఏంటంటే నేను వెళ్దాం అనుకున్నాను, అందరికీ కంటెస్టెంట్స్ చెప్పేశారు. అప్పుడే నాకు బిడ్డ పుట్టి ఒక రోజు అయింది, సో చూద్దాం అనుకుంటున్నాను అంటే వాళ్ళందరూ కూడా కన్విన్స్ అయ్యారు. సో పంపిద్దాం అనుకుని వాళ్ళు ఈ రకంగా ఓట్ చేశారు. సో ఇదే టైప్లో బిగ్ బాస్ ఆదిత్యాన్ని పంపించాలనుకుంటే నేను బయటకు వచ్చాను, అలాగే మణికంఠాన్ని పంపించాలనుకుంటే సోనియా బయటకు వచ్చింది. బిగ్ బాస్ చేతుల్లో కూడా లేదు. ఒకవేళ ఆయన అనుకున్న ఆయన అనుకోవడానికి కొంత సేవ్ చేయడానికి ట్రై చేస్తాడు, కానీ ఇక్కడ ఆడియన్స్ కూడా ఆడతారు గట్టిగా, దాంతోపాటు కంటెస్టెంట్స్ కూడా ఆడుతున్నారు. సో ఈ ముగ్గురు ఆటలో ఎవరు గెలుస్తారనేది ఎవరు చెప్పలేం. సో బిగ్ బాస్ ట్రై చేస్తాడనే విషయంలో డౌట్ లేదనిపిస్తుంది మీరు చెప్పేదాన్ని బట్టి. బట్ ఫైనల్లీ ఆయన చేతుల్లో కూడా ఉండదు అనే విషయం వాళ్ళు చెప్తుండగా కూడా విన
కానీ బిగ్ బాస్ వాళ్ళు ఎక్కడా కూడా అంటే ఈ వీక్ ఇన్ని ఓటింగ్ పడ్డది అని అన్నది ఎక్కడ రివీల్ చేయరు కదా, చేయరు.
చేయరు.
జస్ట్ వాళ్ళకు వాళ్ళు డిసైడ్ చేస్తారు ఈ పర్సంటేజ్ లాగా, జస్ట్ రివ్యూలు చెప్పేవాళ్ళు బయట వాళ్ళు చెప్తారు అంతే.
ఓ ట్రాన్స్పరెన్సీ ఉంటే బాగుంటుంది.
మరి అది ఎట్లా నమ్మొచ్చు? ఇప్పుడు మణికంఠనే బయటకు వచ్చే సిచ్యువేషన్స్ ఉన్నాయి కావచ్చు, మేబీ పబ్లిక్ తీసుకున్న డిసిషన్ కావచ్చు, లేకపోతే బిగ్ బాస్ తీసుకున్న డిసిషన్ కావచ్చు. బట్ దీన్ని బిగ్ బాసే ఓన్ చేసుకొని బిగ్ బాస్ ఓన్లీ సోనియాని బయటికి పంపించిండు అనడం అనడంలో అయితే తప్పైతే లేదుగా.
బిగ్ బాస్ సోనియాని పంపించాడని నేను అనుకోవట్లేదు.
వాంటెడ్లీ
బిగ్ బాస్ సోనియాని అప్పటికి కూడా సేవ్ చేయడానికి ట్రై ట్రై చేశాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మణికంఠని తీసుకురావాల్సిన అవసరమే లేకుండే, మామూలుగా ఇద్దరిద్దరు ఇద్దరిని తీసుకు
జస్ట్ అది స్క్రిప్ట్ కోసం తీసుకొచ్చిండు, ఒక క్యూరియాసిటీ పబ్లిక్కి కలిగించడం కోసం.
అలా లేదు కదా. తర్వాత మీరు మణికంఠ ఒకసారి అడిగాడు, అదేదో జైల్లో పెట్టేసినప్పుడు మణికంఠ అడుగుతా, బిగ్ బాస్ నాకు పబ్లిక్ ఓటింగ్ బాగానే ఉన్నప్పుడు నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు? నేను అంటే ఒకవేళ కనుక వీళ్ళు వద్దంటే నేను పబ్లిక్ ఓటింగ్ ఉన్నా కూడా నాకు నన్ను పంపించేస్తారా? అది అన్ఫేర్ కదా. కరెక్టే కదా. ఒకవేళ పంపించేసి ఉంటే మణికంఠ that's a very big unfair decision కదా. నా నేను రావడమే పెద్ద అన్ఫేర్ అని చెప్పి పెద్ద గోల జరిగింది. సో జరుగుతుంది, కాకపోతే ఆయన చేతుల్లో లేదంటున్నా. ఆయన నేను అక్కడ కొంతమంది క్రియేటివ్ టీంతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు మేము వీళ్ళు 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 అనుకుంటామండి, మాకే తెలియదు ఫైనల్గా ట్విస్ట్ ఎలా ఉంటుంది అంటే వాళ్ళు అనుకుంటారు. కొంతమంది వీళ్ళని ఉండించాలి అని అనుకుంటారు, వాళ్ళకి కొంత ప్రోత్సాహం కూడా ఇస్తారు. మీరు గమనిస్తే మణికంఠకి కొంత ప్రోత్సాహం ఉంటూ ఉంటుంది. లైక్ నాగార్జున గారు వచ్చి చెప్తుంటారు, నువ్వు ఇంకా బాగా ఆడగలవు, లేకపోతే ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని చెప్పి ఆయనకి సజెషన్స్ ఇస్తుంటారు.
ఓకే.
ఆయన కన్ఫెషన్ రూమ్లో కూర్చోబెట్టి ఇది చేస్తారు. సో మేబీ కొంతమంది వాళ్ళైతే ఎవరైతే మనకి మంచి టీఆర్పీలు తీసుకొస్తారు అనుకుంటారో, లేకపోతే వాళ్ళకి ఏదైనా ముందో తెలీదు, ఒక సపోర్ట్ అయితే ఉంటుంది.